करे न कोय। जो सुख में सुमिरन करे, दुख काहे को होय। कबीर का दोहा। हाँ, ऐसा बहुत सारे अच्छे अच्छे दोहे भी रहते अपने को ज्ञान प्राप्ति के लिए, बहुत सारे हैं अपने को सोर्सेस। धीरे धीरे रे मना, धीरे सब कुछ होय। माली सींचे सहु घड़ा, ऋतु आए फल होय। पूछ लीजिए ज्ञान, मोल करो तलवार का, पड़ी रहे दो म्यान। पाहन पूजे हरि मिले तो मैं पूजूं पहाड़। इतके ये चक्की भली, पीस खाए संसार। बहुत सारे। రాళ్ళను మొక్కినట్లయితే పుణ్యం వస్తుంది, మనకు ముక్తి కలుగుతుంది అంటే, నేను చిన్న రాయిని ఎందుకు, పెద్ద కొండనే మొక్కుతా, కొండ, గుట్ట, పెద్ద కొండనే మొక్కుతాను అట్లా అనుకుంటా. ఈ అన్నిటికంటే ఇసురురాయి మేలు, ఎందుకంటే దాంతో ఇసురుకొని మనం పిండి చేసుకొని రొట్టె చేసుకొని అన్న తింటాం. దేనికి దానికన్నా అని. जाति ना पूछो साधु की, पूछ लीजिए ज्ञान। मोल करो तलवार का, पड़ी रहन दो म्यान। అంటే ఏదైనా ఒక సజ్జనుని యొక్క, ఒక వ్యక్తి యొక్క, అయ్యా నీ కులం ఏమిటి, నీ మతం ఏమిటి అని అడగకూడదంట. ఆ లాభం లేదు అట్లా అడిగిన దాంట్లో. ఏం అడగాలి? అయ్యా నీలో ఉన్న జ్ఞానం ఏమిటి, ఆయనలో ఉన్న జ్ఞానాన్ని, ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం దాన్ని తెలుసుకోవాలి. ఆయన కులం మనకు అవసరం కాదు. మనం ఆయనలో ఉన్న గొప్పతనం ఏమిటి, ఆయనలో ఉన్న మేధస్సు ఏమిటి, ఆయనలో ఉన్నటువంటి తెలివితేటలు ఏంటివి, ఆయన సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నాడు అది చూడాలి. కానీ ఆయన జాతి మనకేం అవసరం? ఎట్లాగైతే मोल करो तलवार का, पड़ी रहे दो म्यान. మనం కత్తి తీసుకుంటాం, కత్తి తీసుకొని పోతాం. పోయి దాని కత్తి విలువ, కత్తిని చూస్తాం, దాని పదును చూస్తాం, దాని ఆ యొక్క గట్టితనాన్ని చూస్తాం. అంతేగాని దానికి పెట్టేటువంటి మీద ఉండే కవర్ ఉంటుంది కదా, పోచు. పోచు చూసి మనము ధర పెడతామా, కత్తి చూసి ధర పెడతామా? కత్తి చూసి కదా మనం ధర పెట్టేది. ఆ పోచు ఉంటుంది, రంగు రంగులు ఉంటాయి, అన్నీ ఉంటుంది, అది ఉత్తదే. కానీ కత్తి మనకు బాగుందా లేదా చూడాలి. అంతేగాని రంగురంగుల బాగుంది అని చెప్పేసి ఆ పోచును చూసి కత్తి కొన్నట్టయితే దాని లోపల కత్తి తుసురు తుసురు కత్తి ఉన్నది అనుకో, వంగిపోయేది, విరిగిపోయేది, ఏం లాభం? ఇవన్నీ దోహాలు ఉంటాయి అట్లా. అది.